జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శిష్యులను చూచి, నాయన, శ్రీరామనామ తారక మంత్రం ఒక్కసారి మనసులో జపిస్తే వెయ్యి సార్లు వెయ్యి దేవతలను తలుచుకున్నట్లు, అది కొన్ని వేల సార్లు ఆ దేవతలను మనసులోకి ఆహ్వానిస్తున్నట్లు. ఒక్క రామనామంలో ఉండేటువంటి గొప్ప మహిమ అదే. అందుకే వాల్మీకి మహర్షి శ్రీరాజం శ్రీరామచంద్రుని గురించి ఒక మాట చెప్తాడు. సకల గుణ సంపూర్ణుడగునిను నరుడు దేవునిగా అరయుగాక, పది కొంపలు లేని పల్లెటూర్లనైనా శ్రీరామ భజన మందిరముండి అరయుగాక, వ్రాతయు శ్రీరామాయని చుటబడి రాయకుండుగాక, రామ రామాయనిన తిరుగులేనిదని అర్థమగునుగాక. ఓ శ్రీరామచంద్ర, నీ నామమే తారక మంత్రమై ఈ భూమిపై వర్ధిల్లుగాక. శిష్యుల వంక చూసి, నాయన, శ్రీరామచంద్రుడు రామావతారంలో సకల ధర్మ స్వరూప స్వభావమూర్తి. ఆయన పరిపాలనను రామరాజ్యంగా వర్ణించారు. రామరాజ్యం అంటే అక్కడ ప్రజలు బలహీనులని, బలవంతులని, నిరుపేదలని, ధనవంతులని, ఆరోగ్యవంతులని, రోగిష్ఠులని ఇలాంటి ఎలాంటి సమస్యలు లేకుండా ప్రతి ఒక్కరూ ఆనందంతో, సంతోషంతో, చాలా ప్రశాంతంతో జీవించినటువంటి వారు. ఆహారానికి లోటు లేదు, వస్త్రాలకు లోటు లేదు, అందరూ దివ్యాభరణాలు ధరించిన వారే. సామాన్యుడు మొదలు రాజుల వరకు అందరూ కూడా సకల సుఖాలు అనుభవించినటువంటి వారే. రామరాజ్యంలో స్వర్ణమయమై వికసించింది. సకాలంలో వర్షాలు, ధనధాన్యాల అభివృద్ధి అన్నీ కూడా సకాలంలో సమకూరాయి. ఎందుకంటే శ్రీరామచంద్రుడు ధర్మమూర్తి కనుక. ఇది మనందరికీ తెలుసు. అందరికీ తెలిసిన అధిక శాతం మంది శ్రీరామచంద్రుడిలా సకల గుణాలు కలిగి ఉండాలన్నటువంటి ఆలోచన లేకుండా ఉండడం అనేది ఈ యొక్క ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఇక ఆయన సతీమణి సీతా మహాసాధ్వి, జనక మహారాజు పుత్రికై భూమాత గర్భంలో జనించినటువంటి సీతామాత సర్వకాల సర్వ అవస్థలయందు శ్రీరామనామం తప్ప ఇంకేమీ ఆమె మనసులో లేదు. శ్రీరామచంద్రుడు చక్రవర్తి కనుక ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసేవాడు. అదేవిధంగా అర్ధాంగి అయిన తన శ్రీమతిని సర్వకాల సర్వస్థల యందు తన హృదయంలో దాచుకున్నాడు. అందుకే మన శ్రీ వెంకటేశ్వర స్వామి వక్షస్థలములో శ్రీదేవి భూదేవి కొలువై ఉంటారు. ఇద్దరు కూడా ఒకరే. సీతామహాసాధ్విని రావణాసురుడు ఎత్తుకుపోయి అక్కడ అశోకవనంలో కూర్చుండబెట్టి అనేక రకాలుగా వ్యామోహాలకు గురి చేస్తాడు. కానీ ఆమె పతి భక్తి తప్ప, పతి నామం తప్ప ఇంకా ఏమీ వాని ముందర చెప్పదు. ఇది మన భారతీయ సనాతన ధర్మానికి, సంస్కృతికి, సాంప్రదాయానికి నిలువుటద్దం, ప్రత్యక్ష సాక్ష్యం. ఇంత చేసిన వారు శ్రీరామచంద్రుని గుళ్ళను కట్టిస్తారు, గుళ్ళలోకి వెళ్ళి అర్చనలు అన్నీ చేపిస్తారు. ఆయన యొక్క జన్మదినాన్ని అంగరంగ వైభవంగా ఒక పెద్ద పండగగా దేశమంతా ఆచరిస్తారు, జరిపించి తరిస్తారు కూడా. అనేక విశేష అలంకారాలతో స్వామిని వర్ణించి అమ్మవారికి అనేక పట్టు వస్త్రాలు సమర్పించి ఆంజనేయ స్వామి లాంటి భక్తులు లేడు అనేటటువంటి ఒక నిరూపణతో, లక్ష్మణుడు లాంటి తమ్ముడు లేడు అనేటువంటి ఒక ప్రత్యక్ష సాక్ష్యంతో వారిని మనమందరం కూడా కొలుస్తాం. అయితే ఇక్కడ అంతుపట్టని ఒక రహస్యం మనకు గమనించాలి. అది ఏమిటి అంటే, శ్రీరామచంద్రుడు నవమి నాడు జన్మించాడు. ఈ మానవులు మనం కార్యాలు తలపెట్టడానికి నవమి రోజు మంచిది కాదని అంటారు. ఎందుకన్నారో, ఎందుకు చెప్తున్నారో కానీ అర్థం కాదు. తెలుసుకునేంత జ్ఞానం కూడా మనకు కావాలి. శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు ఆయన ద్వాపర యుగంలో మహావిష్ణు అవతారంగా జన్మించి ధర్మం తప్పకుండా పరిపాలించినటువంటి వాడు, ధర్మ సంస్థాపనకై జన్మించినటువంటి వాడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అష్టమి నాడు జన్మించినందువలన అష్టమి కూడా మంచిది కాదనేటువంటిది ఒక అభిప్రాయం ఏర్పరిచారు. ఇది కూడా ఆలోచించాల్సిన విషయమే. మనం ఏం చెప్పుకోవాలి అంటే, ఆరాధించే దేవతల యొక్క సర్వగుణాలు మనకు తెలుసు. అలా ఉండాలి అని మనం ఎందుకు అనుకోము? అలా జీవించాలి అని ప్రతి భారతీయుడు, భారతీయ స్త్రీ అనుకోవాలి కదా. ఇది ప్రతి హైందవుడు కూడా తమను తాము ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయం. ఒకప్పుడు మనం పొరపాట్లు చేశాం. పొరపాట్లు చేయని వారంటూ ఎవరూ ఉండరు. కానీ జీవితాంతం పొరపాట్లు చేసుకుంటూ పోతూ ఉండడం ధర్మం కాదు. యవ్వనం అనేది అమోహాలకు పుట్టినిల్లు. అప్పుడు మనకు సత్యం తెలియదు. కొన్ని అనుభవాలు వచ్చాకనే ఆ అనుభవాల ద్వారా మనం ఏర్పరచుకున్నటువంటి కొన్ని అప్రశాంతత, అభద్రతా భావన మనల్ని జ్ఞానవంతుల్ని చేస్తుంది. మనం ఏం తెలుసుకోవాలంటే, మొట్టమొదటగా మన దేవతలను ఎందుకు పూజిస్తున్నాం, ఎందుకు ఆరాధిస్తున్నాం? అనేక మంది సహజంగా పామరులు సైతం ఆయనను కోరికలు తీర్చమని కోరడానికే భగవంతుడిని ఎంచుకుంటారు తప్పితే భగవంతుడిలాగా మనం మారితే ఆ కోరికలన్నీ మన దగ్గరికి పరిగెత్తుకుంటా వస్తాయనేటువంటి ఆలోచన లేకపోవడం. దైవం నీకేం కావాలో తెలుసు, ఎవరికి ఏం ఇవ్వాలో తెలుసు, ఎవరిని ఎప్పుడు ఏం చేయాలో తెలుసు. అన్నీ తెలిసిన వాడు మనలో ఏముందని మనకు తెలియ ఆయనకి తెలియదా? అందరూ కూడా ఈరోజు స్త్రీ పురుషులు, ముఖ్యంగా యవ్వనంలో ఉండేటువంటి యువతి యువకులు పెద్దలు అనుభవించి చెప్పేటటువంటి విషయాలను కొద్దిగా అయినా వంట పట్టించుకుంటే మార్పు జరుగుతుంది. దివ్య గర్భితమై దివ్యత్వాన్ని నిండా నింపుకొని మానవులు మనం జీవించగలిగినప్పుడు ఈ సృష్టి మనకు సహ సహకరిస్తుంది. సహకారమే ఉన్నతమైన జీవితంగా మారుతుంది. స్వామి వివేకానంద బోధనలో ఇవే ఎక్కువ మనకు కనబడుతూ ఉంటాయి. ఆనందాలు, క్షణిక సుఖాలు, క్షణికమైనటువంటి తృప్తినిచ్చేటటువంటి వాటిని విడిచిపెట్టి శాశ్వత ఆనందం ఇచ్చేటటువంటి ఆ భగవంతునిలో లీనమైతే, లీనమైతే కాదు, లీనం అవ్వాలి. అప్పుడు మాత్రమే ఒక గొప్ప మార్పు, ఒక మహా అద్భుతం మనలో జరుగుతుంది. అటువంటి అద్భుతాలు సాధించిన వారే మన భారతదేశంలో ఉన్నటువంటి గురువులు, జ్ఞాన గురువులు, వేద వేదాంతాలను నేర్చుకున్నటువంటి మహాపురుషులు, తత్పురుషులు, సత్య జీవన పరాయణులు. నాయనలారా, ఇది శ్రీరామనామ మహిమ. శ్రీరామచంద్రుని ఎంత భక్తితో కొలుస్తామో ఆయనలా జీవించాలి అని కొద్దిగా అయిన భావన మనలో రావాలని మనం కోరుకోవాలి. ఇదంతా మీరు ప్రచారంకు వెళ్ళినప్పుడు పామరులకు చెప్పవలసినటువంటి విషయాలు అని చర్చనిష్ఠులు, సత్యనిష్ఠులు చర్చను ఆ రోజుకి చాలించి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.